టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున తపాల లక్ష్మీనారాయణ స్వామి అంటే తెలియని వారు ఉంటారా? ఇది ఈ దేవాలయం స్వయంభు. దేనికి ప్రసిద్ధి ఈ దేవాలయం? కరీంనగర్లో ఇది దేవస్థానం స్వయంభుగా వెలిచారు లక్ష్మీనారాయణ స్వామి. ఇక్కడికి సుమారు 5000 మందికి పైగా పెళ్ళిళ్ళు జరిపారు. ప్రేమికులకి ఇది ప్రేమాలయంగా చెప్పవచ్చును. ఏంటంటే ఆ రోజుల్లో మనం రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళి ప్రేమికులు రిజిస్ట్రేషన్లో సాక్షి సంతకాలు పెట్టి అలా చేసి ఇలా చేసి ఏం చేయాల్సి వచ్చేది. కానీ ఈ రోజున ఈ లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానానికి వెళ్తే ఇక్కడ చాలామంది ప్రేమికులు మాత్రమే వస్తారు. స్వాతి నక్షత్రం రోజు నాడు మాత్రం ప్రత్యేకంగా లక్ష్మీనారాయణ స్వామి వారికి కళ్యాణం జరుగుతుంది. ఆ కళ్యాణం సందర్భంగా ప్రతి ఒక్కరికి అన్ని సదుపాయాలతో వివాహం చేసుకునే వారికి సౌకర్యాలన్నీ ఏర్పాటు చేస్తారు. సంవత్సరం పొడుగుతా వివాహాలు చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేయడమే కాకుండా మీ పేరున అన్ని చట్టపరంగా అన్ని వ్యవహారాలుగా ఆ లక్ష్మీనారాయణ స్వామి సాక్షిగా మీకు వివాహం చేసుకోవడం అనేది ఇక్కడ ప్రేమికులకు పెద్ద పీట వేస్తున్నారు. గతంలో కేవలం 200 రూపాయలు చెల్లిస్తే వివాహం జరిపించేవారు. ధనికులు పేద తేడా లేకుండా అందరూ వస్తారు ఈ ప్రాంతంలోకి. ఇది చాలా ప్రసిద్ధి అయింది. ఇప్పుడు వరకు సుమారు 5000 జంటలకి వివాహాలు జరిగినాయి. ఇప్పుడు కాలక్రమేణా పెరుగుతుండగా 5000 నుండి 10,000 వరకు ఫీజు వసూలు చేస్తున్నారు అని దేవస్థానం ట్రస్ట్ వారు తెలియజేస్తున్నారు. ఆ అర్చకులు వెంకటేశ్వర స్వామి కూడా ఒక స్పెషల్ మీడియా ఛానల్లో రిపోర్టింగ్లో మా విలేకరి తెలియజేశారు. దయచేసి ప్రేమికులకి ఇది వరమని భావించి ప్రేమికులు ఇతర జిల్లాల వారు కూడా దయచేసి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. కానీ ఇక్కడ ఒక ప్రసిద్ధి ఉంది, ప్రత్యేకత ఉంది. అక్కడ పెళ్లి చేసుకున్న వారికి సంతానం లభిస్తుంది.
పునర్దర్శనం లభిస్తుంది. ఇక్కడ వివాహాలు చేసుకున్న చాలామంది వరకు స్వామివారిని నిత్యం కొలుస్తూనే ఉంటారు అని ఒక ప్రసిద్ధి నడుస్తుంది. ఇది వివాహాలకు, ప్రేమ జంటలకు ముఖ్యమైన దేవస్థానం లాగా మారిపోయింది. వారు ప్రేమించాము అంటూ చెప్తే చాలు, వివాహం చేసుకుంటామంటే చాలు, ఆ దేవస్థానం వాళ్ళు వాళ్ళకి సకల ఏర్పాట్లతో దండలు మార్చుకునే పెళ్లి కానీ, రిజిస్ట్రేషన్ పెళ్లి కానీ, లేదా పెద్దలు కుదిరిన పెళ్లిలాగా ఆ తరహాలు 2-3 రకాలుగా వివాహాలు జరుపుతున్నారు అక్కడ. ఎందుకంటే ఈ తపాలా లక్ష్మీనారాయణ స్వామి ప్రేమికులకి వరంలాగా, వివాహాలకు వరంలాగా ఉంది. లక్ష్మీనారాయణ స్వామి మా సహజంగా ఉగ్ర నరసింహుడు, కానీ స్వయంభుగా వెలిచారు కాబట్టి ఉగ్రత్వం లేకుండా కళ్యాణ లక్ష్మీనారాయణ కింద మారిపోయారని చాలామంది భావిస్తున్నారు. Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమికుల దినోత్సవానికి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. Thank you. Subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.